వీక్షకులకు సమాచారం. పుట్టపర్తి నియోజకవర్గ జనసేన సమన్వయకర్త పత్తి చంద్రశేఖర్ వాళ్ళ జనసేన చేపట్టే కార్యక్రమాలపైన ఆయన మాటల్లోనే Vijayaswapnam ప్రతినిధితో ఇప్పుడు ఆయన్ని ముఖాముఖిగా.
అతి త్వరలో జరగబోయే సార్వత్రిక ఎన్నికల కోసం పుట్టపర్తి నియోజకవర్గం జనసేన పార్టీ సమాయత్తమవుతోంది. ఎందుకంటే తొందరలో నోటిఫికేషన్ వస్తుందని మనకి వివిధ ఛానళ్ళ ద్వారా తెలుస్తోంది. అందుకోసమని మా పార్టీ కార్యక్రమాలు కానీ, పార్టీని జనంలోకి ఏ విధంగా తీసుకొని పోవాలని కానీ, తెలుగుదేశం జనసేన పొత్తు ఎంత బలంగా ప్రజల్లోకి తీసుకొని పోతే అంత మంచి రిజల్ట్ ఉంటుందనే ఉద్దేశంతో మేము ఈరోజు ఓడిసి మండలం మొత్తం పర్యటించడం జరగబోతోంది. దాదాపు 10 నుంచి 12 పంచాయతీలు ఈరోజు తిరుగుతున్నాము. వీటిలో ముఖ్యంగా ఆ ఊరి పెద్దలైతే ఎవరైతే ఉన్నారో బలిజలు కావచ్చు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, బీసీలు కావచ్చు, మైనార్టీలు కావచ్చు, ప్రతి ఒక్క కులాన్ని మేము టచ్ చేసి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అధికారం లేక రావాల్సిన ఆవశ్యకత ఎంత ఉంది అని వాళ్ళకి వివరించి, ఇంతవరకు జగన్ రెడ్డి ప్రభుత్వం ఏం చేసింది, ఏం చేయలేదు, వాళ్ళు చేసిన మోసాలు కానీ, వాళ్ళు ఏదైతే రాష్ట్ర ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి ఏదైతే మోసం చేశారో ఆ మోసాలన్నీ వాళ్ళకి కళ్ళకు కట్టినట్లు వినిపించి, కొన్ని చూపించి, అలాగే కాపులు పెద్దన్న పాత్ర పోషించండి అన్నారు. కాబట్టి ఈ పంచాయతీలో కాపులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళందరి దగ్గరికి పోయి ఖచ్చితంగా ఈసారి ఎన్నున్నా అవన్నీ పట్టించుకోకుండా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని మనం బలంగా తీసుకొని పోవాలా. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలందరినీ దరి చేర్చుకొని ఈసారి ఎటువంటి అవకాశం ఇవ్వకుండా ప్రతిపక్ష హోదాలో ఉన్న మేము ఖచ్చితంగా గద్దెనెక్కించే ప్రయత్నంగా ఇక్కడ క్యాండిడేట్ వైకాపా క్యాండిడేట్ని ఓడించి జనసేన తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడే విధంగా మేమంతా కృషి చేస్తున్నామని మీ పత్రికా ముఖంగా తెలియజేసుకుంటాం.